హలో అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో ఇడ్లీ పిండి అనేది కొంచెం మిగిలిపోతుంది కదా, అలాంటప్పుడు ఈవినింగ్ టైము అట్టు వేయకుండా ఇలా ఇంట్లోనే టేస్టీగా punugulu పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే మీరు కూడా ఎప్పుడైనా చల్లబజ్జీ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికోసం ముందుగా ఒక గిన్నెలో మిగిలిపోయిన పిండిని నేను రెండు కప్పుల వరకు తీసుకున్నాను. రెండు కప్పులకి నేను ఒక గ్లాస్ మైదా పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అది యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం దీంట్లోనే సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందులోనే వంట సోడా అనేది వేసుకుంటున్నానండి. వంట సోడా అనేది హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల మీకు ఏంటంటే బజ్జీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. సో ఇది బజ్జీ పిండిలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మరి వాటర్ అయితే యాడ్ చేసుకోకండి, ఇది దీంట్లో వాటర్ అనేది ఉంటుంది, దానికి సరిపోతుంది. ఎందుకంటే మనకు పిండిలో తడిదనం అనేది ఉంటుంది కదా, అది దాన్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు దీన్ని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎంతో టేస్టీగా ఉండే వేపిన శనగపప్పు చట్నీని తయారు చేసుకుందామండి. పునుగుల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. నేను దీనికోసం రెండు కప్పుల వేపిన శనగపప్పును అయితే తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిరకాయల వరకు నేను తీసుకున్నాను. వేపి తీసుకున్నానండి. పచ్చి అంటే పచ్చి కూడా తీసుకోవచ్చు, కానీ నేనైతే వేపితే వేపినయే తీసుకుంటాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర కొబ్బరికాయ ఉంటే కనుక హాఫ్ కొబ్బరి వేసుకోండి, హాఫ్ కొబ్బరి ముక్క వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మీరు గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో పౌడర్ కింద. ఫస్ట్ ఇలా పౌడర్ కింద గ్రైండ్ చేసుకుని తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకుని ఇప్పుడు ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. మన స్ట్రీట్ స్టైల్లో ఉండే ఇప్పుడు బయట పునుగుల్లో వేస్తారు కదండి, ఆ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎలా వచ్చిందో, సేమ్ అలాగే వచ్చింది. మీరు ఇందులో కావాలంటే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. పల్లీలు వేపేసి అవి కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకోవాలి. ముందుగా నేను punugulu వేయడం కోసం ఆయిల్ని అయితే వేడి చేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసి ఉంచేస్తే మనం తాలింపు పెట్టేలోపు ఆయిల్ అయితే వేడైపోతుంది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవాలి. ఇందులో నేను జీలకర్ర ఆవాలు వేసాను. బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి కరివేపాకును అయితే యాడ్ చేసుకోవాలి. ఇడ్లీ పిండితో మినపట్లే కాకుండా ఇలా బజ్జీ కూడా ట్రై చేయండి. మార్నింగ్ టిఫిన్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చూసారా, తాలింపు వేసి వేసేసాను. ఇప్పుడు ఇందులో మీకు వాటర్ కావాలంటే వాటర్ కూడా కలుపుకోవచ్చండి. నేనైతే ఇంకా వాటర్ కలపట్లేదు, మీరు తినేదాన్ని బట్టి కలుపుకోండి. ఇంకా పలుచగా కావాలి అనుకుంటే ఇంకా పలుచగా కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం punugulu అనేది వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత మనం హైలో పెట్టి అయితే వేయకూడదండి. ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీ అనేది వేయాలి. ఎందుకంటే హైలో పెడితే ఏమవుతుందంటే లోపల ఉడకదు, పైకి ఉడికిపోయి మాడిపోతాయి punugulu అనేవి. చూసారా, ఈ విధంగా చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అండ్ ఫాలో అవ్వండి. ఎప్పుడు punugulu వేసేటప్పుడు పునుగులైనా బజ్జీలైనా ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వేయకూడదండి.
మంట అనేది ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అలా మీడియం ఫ్లేమ్లో ఉంటే ఏంటంటే మనకి కరెక్ట్గా లోపల అనేది కుక్ అవుతుందండి. లోపల బయట కూడా మంచిగా ఉడుకుతుంది బజ్జీ అనేది. సో ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా వేసేసుకుని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతేనండి వీడియో. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Bye bye.